హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Surendra vlogs. Friends, ఇక్కడ కనిపిస్తుంది మీకు వెహికల్స్ ఒకటే కాదు, అక్కడ క్యాంపింగ్ వేశారు ఫ్రెండ్స్. క్యాంపింగ్ ఎందుకు వేశారంటే మా ఊర్లో శ్రీశైలం నుంచి వచ్చే వాటర్ లైన్ ఉంటుంది కదా, కాలువ, అది చిన్నగా ఉంది ఫ్రెండ్స్. అందులో వచ్చి లోతు కూడా తక్కువే ఉంది. వాటర్ ఆల్మోస్ట్ అయితే బ్రిడ్జికి తగులుతున్నాయి. సో దాన్ని ఉద్దేశించి ఇక్కడ క్యాంప్ వేసి వన్ మంత్లో నీళ్ళు తగ్గించి శ్రీశైలం దగ్గర నుంచి ఈ వర్క్ స్టార్ట్ చేశారంట ఫ్రెండ్స్. ఇక్కడ క్యాంప్ వేశారు మాకు తెలిసిన వాళ్ళ పొలంలో, వాళ్ళకి రెంట్ కడుతూ క్యాంప్ వేశారు. ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న కొట్టం అయితే జస్ట్ లెవెన్ లెవెన్ అవర్స్లో కట్టేశారు ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కాకున్నట్లు ఇంకా ఇంపార్టెన్స్ ఏదో ఉన్నాయి, కానీ అవి తెలుసలేదు ఏంటనేది. చాలా సెర్చ్ చేస్తున్నా కానీ అర్థమవుతలేదు. డెఫినెట్గా అది ఏంటనేది తెలిస్తే మాత్రం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. అక్కడ లోపలికి ఎంత అడిగినా రానిట్లేదు ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు ఏంటి బ్రో ఇంత చిన్నదానికి కూడా మీరు వీడియో ఎందుకు పెట్టాలని చెప్పి అనుకోవచ్చు. మా ఊర్లో ఎప్పుడు ఇలాంటివి జరిగితే, చిన్న చిన్నవి జరిగితేనే పెద్ద పెద్దగా హడావిడి చేస్తారు కదా పల్లెటూరులో. సో ఇంత పెద్దగా చేశారంటే ఇంక దీనికి ఎంత పెద్దగా హడావిడి చేయాలి ఫ్రెండ్స్. సో అందుకే వీడియో తీసి పెడుతున్నా ఫ్రెండ్స్. మీకు జస్ట్ బయటనే చూపిస్తున్నా, లోపల నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఎట్లా కొట్లా అడిగి అయితే లోపల పోయి వీడియో తీస్తా. లోపల ఏంటి అనేది అసలు డెఫినెట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. లోపల లోపల అంటున్నాం ఏందనుకోవద్దు, అక్కడ కింద హోల్ ఉంది, అది ఏంటనేది అర్థమవుతలేదు. సో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్పడానికి ప్రయత్నిస్తా. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్.